ఒకసారి ఇన్‌స్టాగ్రామ్‌లో రీల్ చూసిన తర్వాత స్కూటీ కొనకుండా రిటర్న్ వచ్చేసినామని చెప్పినా కదా! ఇంకా ఇంటికొచ్చిన తర్వాత అందరం కలిసి కూర్చొనైతే ఆలోచించుకున్నాం. ఆలోచించుకున్న తర్వాత మేము డిసైడ్ చేసుకుంది ఏంటంటే, పిల్లలు కూడా పెద్దవాళ్ళు అవుతున్నారు. ఎక్కడికి వెళ్ళాలన్నా గానీ దగ్గర దగ్గర పనులకైతే స్కూటీ కంపల్సరీ కదా! ఇంకా మా ఆయన అయితే పెట్రోల్ స్కూటీ అయితే వాళ్ళకైతే అస్సలు ఇవ్వడు. ఇచ్చిన గల్లీలో తప్ప రోడ్డు మీదకైతే ఎళ్ళనియ్యడు. ఇంకా వాళ్ళకైతే ఛార్జింగ్ స్కూటీ తీసుకుంటే వాళ్ళు యూజ్ చేసుకోవడానికి ఉంటది, నేర్చుకున్నట్టు ఉంటది. అలాగే రోడ్డు పైకెళ్ళినా పోలీసులు పట్టుకోరు. లైసెన్స్ కూడా త్రీ, ఫోర్ ఇయర్స్ వరకి అవసరం లేదు కదా అని చెప్పేసి అందరం డిసైడ్ చేసుకున్న తర్వాత అయితే స్కూటీ తీసుకోవాలని డిసైడ్ అయినామనమాట. వాళ్ళైతే ఒకరోజు ఎళ్లి స్కూటీ కలర్ సెలక్షన్ చేసుకొని, బుకింగ్ చేసుకొనైతే వచ్చిండ్రు. తర్వాత నెక్స్ట్ డే మేమందరం కలిసి బండి దానికైతే షోరూమ్‌కి పోయినాం. అక్కడ పేమెంట్ అయితే చేసి ఆమెతో మాట్లాడి పేపర్స్ అన్నీ రెడీ చేసుకున్నాం. పేపర్స్ మొత్తం రాసైతే మాకిచ్చింది. ఈ బైక్‌కైతే నంబర్ ప్లేట్ అంటే ఉండదన్నమాట. నంబర్ ప్లేట్ లేకపోతే రిస్క్ అనేది ఉండదు. పిల్లలకి ఈజీగా ఉంటదని చెప్పేసి అయితే తీసుకోవాలని డిసైడ్ అయినాం. మాకన్నా ముందు మా ఆయన అయితే ఒక్కసారి ఫిక్స్ అయిండంటే ఎవ్వరి మాట వినడనమాట. మెయిన్ మా ఆయన తీసుకోవాలని డిసైడ్ అయిండు కాబట్టి ఖచ్చితంగా తీసుకుంటాడు. మేము ఎంత చెప్పినా వినడనమాట. తర్వాత ఈ స్కూటీ ఎలా యూజ్ అవుతది, ఛార్జింగ్ ఎలా పెట్టుకోవాలి, దీని కెపాసిటీ ఎంత, ఈ మొత్తం డీటెయిల్స్ అయితే అందులో ఉన్న మేనేజర్ అయితే మా పిల్లలకి, మా ఆయనకైతే మొత్తం ఎక్స్‌ప్లెయిన్ చేస్తుంది. స్కూటీ గురించి మొత్తం తెలుసుకున్న తర్వాత ఇంకా వాళ్ళైతే స్కూటీని, కీనైతే మాకు అప్పజెప్పేసిర్రు. ఇంకా మా పిల్లల కోసం అయితే ఒక స్కూటీ తీసుకోవడం అయితే చాలా హ్యాపీగా ఉందన్నమాట. స్కూటీ తీసుకోగానే ఫస్ట్ డ్రైల్ అయితే మా ఆయన అటు నుంచి ఇటు ఒక రౌండ్ అయితే వేసిండు. ఇంకా స్కూటీ పికప్ బాగానే ఉంది. పిల్లలకి ఎక్కువ స్పీడ్ ఉండదు కాబట్టి బాగా యూజ్ అవుతుందని అయితే తీసుకున్నాం కదా. తర్వాత ఇంటి వరకు ఎవరు తీసుకురావాలని డిసైడ్ అయినప్పుడైతే మా పెద్ద అబ్బాయి, నేనైతే సేఫ్గా తీసుకొస్తా ఇంటి వరకు అని, ఇంకా షోరూమ్ నుంచి అయితే ఇంటి వరకు అయితే మా అబ్బాయి అయితే నడిపించుకుంటూ వచ్చిండు. మేమైతే ఆటోలో వెళ్తున్నాం. ఇంకా మేము స్కూటీ తీసుకున్నాం కదా, అందరైతే బ్లెస్ చేయండి. మా పిల్లల కోసం తీసుకున్నాం కాబట్టి. మీరు కూడా యూజ్ అవుతుంది అనుకుంటే ఇలాంటి స్కూటీ అయితే కొనుక్కోండి, చాలా బాగుంది. పిల్లలకనే కాకుండా మనలాంటి లేడీస్కి మార్కెట్కి వెళ్ళడానికి, షాపింగ్కి వెళ్ళడానికి కూడా ఈ స్కూటీ బాగా యూజ్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.